బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
నర్సీపట్నంలో గత కొద్ది రోజులుగా జరుగుతున్న మరిడమ్మ అమ్మవారి నగల వివాదం ఓ కొలిక్కి వచ్చింది. ఉత్సవ కమిటీ చైర్మన్ చింతకాయల సన్యాసిపాత్రుడు తన వద్ద ఉన్న అమ్మవారి నగలను దేవాదాయ శాఖ అధికారులకు అప్పగించారు. ఉగాది రోజు మాజీ మంత్రి చింతకాయల అయ్యన్నపాత్రుడు అమ్మవారి నగలు తన సోదరుడు జమీన్ వద్ద ఉన్నాయని, పండుగ రోజున అమ్మవారికి నగలు అలంకరించకపోతే పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బాహాటంగానే మాట్లాడిన విషయం తెలిసిందే. దీనికి స్పందించిన సన్యాసిపాత్రుడు నగలు తన వద్దే ఉన్నాయని, ఆలయాన్ని దేవాదాయ శాఖ అధీనంలోకి తీసుకుంటున్నందున నగలను దేవాదాయ శాఖ అధికారులకు అప్పగిస్తానని ప్రకటించారు. అమ్మవారి ఆలయానికి వచ్చిన అధికారులు హుండీలను స్వాధీనపరుచుకున్నారు. 2,53,000 రూపాయల హుండీ ఆదాయం లభించినట్లు ప్రకటించారు. చింతకాయల సన్యాసిపాత్రుడు తన వద్ద ఉన్న అమ్మవారి నగలను తీసుకువచ్చి అధికారులకు అప్పగించారు. వాటిని పూర్తిగా లెక్కించి వివరాలు పొందుపరిచారు. అన్న మాట ప్రకారం అమ్మవారి నగలను అధికారులకు అప్పగించానని, పండుగ రోజున అమ్మవారు దేదీప్యమానంగా భక్తులకు దర్శనమిస్తారని, అమ్మవారి ఆశీస్సులు గ్రామ ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు సన్యాసిపాత్రుడు మీడియా ప్రతినిధులకు తెలిపారు. దేవాదాయ శాఖ ఈవో గంగారావు మాట్లాడుతూ ఉత్సవ కమిటీ చైర్మన్ సన్యాసిపాత్రుడి నుండి నగలు స్వీకరించామన్నారు. అదేవిధంగా ఆలయాన్ని దేవాదాయ శాఖ తమ అధీనంలోకి తీసుకుందని, గుడి వరకు అన్ని ఖర్చులు, అమ్మవారి ధూపదీప నైవేద్యాల ఖర్చులు ప్రభుత్వమే భరిస్తుందన్నారు. ఆచారం ప్రకారం బయట జాతర ఎలా నిర్వహించుకున్నా తమకు ఎటువంటి అభ్యంతరం లేదని ఆయన తెలిపారు.
శ్రీ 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 మరిడి మల్లేశ అమ్మవారికి పాదపద్మ నమస్కారాలు తెలియజేస్తూ, మరి గత వారం రోజులు బట్టి అమ్మవారి ఆభరణాల మీద మరి చర్చ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు ఎండోమెంట్స్ ఏసీ గారి సమక్షంలో మా ఆభరణాలన్నీ కూడా వారికి ఆలయంలో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు భక్తులు ప్రజలు ఇచ్చిన ఆభరణాలు లిస్టు ప్రకారం వాళ్ళకి అన్ని ఐటమ్స్ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అందులో భాగంగా బంగారం అర కేజీ బంగారం, వెండి 7.5 కేజీలు వెండి వస్తు రూపాన్ని కూడా ఉన్నాయి. అవన్నీ కూడా ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్ ఏసీ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ విధంగా పేపర్లు కూడా మేము తీసుకోవడం జరిగింది. కాబట్టి మరి అమ్మవారి యొక్క వస్తువులన్నీ కూడా లాకర్లో ఉన్నాయన్నీ కూడా ఈవేళ మరి అమ్మవారి సమక్షంలో డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేశాం కాబట్టి మరి రేపు జరిగే మరిడమ్మ ఉత్సవాలన్నీ కూడా మరి ఘనంగా చేయడానికి మరి అధికార యంత్రాంగం సమాప్తం అవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా ఎటువంటి అపోహలు లేకుండా ఉండాలనే ఉద్దేశం మీద అమ్మవారి పండుగ ముందే మరి ఇది వస్తువులను కూడా ఈవేళ వారికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఈ ప్రెస్ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తారు.
ఈరోజు ఇక్కడ ఈ అమ్మవారికి సంబంధించిన జ్యువెలరీ అంటే బంగారం, వెండి ఆభరణాలు శ్రీ చింతకాయల సన్యాసి పాత్రుడు గారైన మాజీ చైర్మన్ గారు మాకు ఈ రోజున ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారికి అప్పగించారండి. బంగారం 510 గ్రాములు బంగారం ఆభరణాలు అప్పగించారు. అదేవిధంగా వెండి 7 కేజీల 500 గ్రాములు వెండి ఆభరణాలు అప్పగించారండి. కిరీటం, ఖడ్గం ఇవన్నీ కలిపి అప్పచెప్పారండి. ఈ రోజున మేము మా జ్యువెలరీ అధికారి వారైన మేడం గారు అక్కడి నుంచి రాజమండ్రి నుంచి వచ్చారు. వారి సమక్షంలో అప్రైజింగ్ చేసాం. తూకం వేసి అన్నీ కరెక్ట్గా ఉన్నాయని తెలుసుకొని మేము హ్యాండ్ ఓవర్ చేసుకున్నామండి. రేపు ఉదయం ఆ ఆభరణాలు మెరుగుపెట్టించి ఎల్లుండి ఆదివారం నాడు అమ్మవారికి అలంకరణ చేస్తాం. ఫెస్టివల్ ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవాలయ పరిధిలో మట్టుకే మేము ఫెస్టివల్ నిర్వహిస్తున్నాము. ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా భక్తులకి అన్ని వసతులు కల్పించి మేము నిర్వహణ చేయడానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ పూనుకుంటున్నాం. ఉండి లెక్కింపండి. ఉండి 2,53,738 రూపాయల ఆదాయం వచ్చిందండి. ఆదాయాన్ని బ్యాంకులో జమ చేయడం కూడా జరిగిందండి. ఎప్పటికప్పుడే జమ చేస్తాం. అంతా శ్రవ్యంగా ఉంది, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ అర్చకుల కాళ్ళకి జీతాలు లేవన్నారు. అన్నీ కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం. వాళ్ళ అధికారులు ఆర్డర్ ఇచ్చిన వెంటనే వాళ్ళ జీతాలు కూడా అన్నీ సెటిల్ చేస్తామని తమకి ఈ విధంగా మనం చేస్తాం.